ఏనుగు దంతాలు, ఖడ్గమృగం కొమ్ముల అక్రమ రవాణా గురించి వినే ఉంటారు. అయితే ఇప్పుడు స్మగ్లర్లు మన పర్యావరణానికి ఎంతో విలువైన చిన్న చీమలను కూడా అక్రమ రవాణా చేయడం ప్రారంభించారు. ఆఫ్రికాలోని కెన్యాలో ఇలాంటి ఘటన చూసి అంతా ముక్కున వేలేసుకుంటున్నారు. స్మగ్లర్లు అక్రమంగా రవాణా చేసిన 5440 జయంట్ ఆఫ్రికన్ హార్వెస్టర్ క్వీన్ చీమల్ని అధికారులు ఈ సందర్భంగా స్వాధీనం చేసుకున్నారు. ఒక్కో చీమ ధర 170 పౌండ్లు, అంటే మన కరెన్సీలో 18,000 రూపాయలు. ఈ చీమలు దాదాపు 2 నెలల వరకు జీవించి ఉండేలాగా ప్రత్యేక పద్ధతిలో వాటిని ప్యాక్ చేశారు. అక్రమంగా రవాణా చేస్తూ పట్టుబడిన వారిలో ఇద్దరు బెల్జియం, ఒకరు వియత్నాం, ఒకరు కెన్యాకు చెందినవారున్నారు. ఒక గూఢచార ఆపరేషన్ సందర్భంగా వారిని అరెస్ట్ చేశారు. ఈ కీటకాలను యూరోప్, ఏషియాలోని విదేశీ పెంపుడు జంతువుల మార్కెట్లో విక్రయించడమే వారి లక్ష్యమని భావిస్తున్నారు. కెన్యా కోర్టు ఈ నలుగురికి 6.5 లక్షల రూపాయల భారీ జరిమానా విధించింది. మైనర్లు జరిమానా చెల్లించకపోతే వారికి 12 నెలల జైలు శిక్ష విధించాలని కూడా కోర్టు పేర్కొంది. కెన్యా వైల్డ్ లైఫ్ సర్వీస్ ఈ కేసును ఒక చారిత్రాత్మక కేసుగా పేర్కొంది. ఆఫ్రికన్ హార్వెస్టర్ చీమ అతిపెద్ద చీమ. రాణి చీమ దాదాపు 25 మిల్లీమీటర్ల వరకు పెరుగుతుంది. చాలామంది రాణి చీమను పెంచుకోవడానికి ఆసక్తి చూపిస్తుంటారు. వాటిని పెంచేవారు వాటిని ప్రత్యేక ఆవాసాలలో ఉంచుతారు. వాటిని ఫార్మకేరియం అంటారు. గుడ్లు పెట్టగల ఏకైక చీమ రాణి చీమ. దాని నుంచే మొత్తం చీమల కాలనీ, అంటే కార్మికులు, సైనికులు, భవిష్యత్ రాణులు పుట్టుకొస్తారు. ఇక ఒక చీమను కొని పెంచుకుంటే వందలాది చీమలు పుట్టుకురావడం, అవి కలిసికట్టుగా పనిచేయడం చూడాలంటే కొందరికి ఎక్కడలేని ఆసక్తి. ప్రత్యేకించి రాణి చీమలకు అంతర్జాతీయ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఆసియా, ఉత్తర అమెరికా, యూరప్ ఆన్లైన్ మార్కెట్లో ఈ చీమ ధర చాలా ఎక్కువ. అందుకే ఈ రాణి చీమల అక్రమ రవాణాకు వ్యతిరేకంగా ఆఫ్రికా దేశాలలో చట్టాలను కఠినతరం చేశారు.